Hi friends, welcome to Neelu vlogs అండి. ఇక్కడ meeshoలో అయితే ఎవ్రీ టూ అవర్స్ అనేది ఫ్రెష్ డీల్స్ అనేది ఓపెన్ అవుతున్నాయి కదా. అందులో nine rupees, forty nine, ninety nine అయితే చ- ఉన్నాయి కదా. సో మీకు క్లియర్గా ఒక ప్రోడక్ట్స్ అంటే కొన్ని ప్రోడక్ట్స్ అయితే చూపిస్తున్నాను నైన్ రూపీస్కి సంబంధించి, ఫార్టీ నైన్కి సంబంధించి. ఇలా మీరు ఫస్ట్ అనేది ఒక ప్రోడక్ట్ అనేది సెలెక్ట్ చేసుకుంటే కింద స్క్రోల్ అవుతుంటే చూడండి, అంటే ఇమేజెస్ అనేది కస్టమర్స్ నుంచి ఉన్నాయా లేదా అనేది అయితే కూడా చూడండి. ఆ ఇమేజెస్ ఉన్నప్పుడు మాత్రమే మనకు ప్రోడక్ట్స్ అనేది అయితే బుక్ అవుతాయండి. నేనైతే ట్రై చేశాను కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్ ఉంది అనే ఉద్దేశంతోనే చెప్తున్నాను. నాకైతే కొన్ని అయితే బుక్ అయితే కొన్ని అయితే బుక్ అవ్వండి. సో అది కూడా చూద్దామని ఈ రోజు అయితే ప్రూఫ్ కోసమే నేనైతే బుక్ చేద్దామని చూస్తున్నానండి. ఇక్కడ నైన్ రూపీస్కి వాచ్ అయితే చూశాను. వాచ్కి సంబంధించి కింద కస్టమర్స్ తీసుకున్న రివ్యూస్ అనేది ఎటువంటి అంటే ఎంత రేటింగ్ ఉంది అలా అనేది అయితే చూశాను. సో రేటింగ్ వరకు అయితే కొద్దిగా త్రీ పాయింట్ నైన్ అయితే ఇచ్చారు, కానీ కస్టమర్స్ అనే అంటే తీసుకున్న తర్వాత పెట్టుకున్నప్పుడు ఇమేజెస్ అయితే చూశాను. సో ఇలా కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ అయితే చెక్ చేసి చూశానండి. నేను నిజంగా బుక్ అవుతాయా లేదా అని అయితే చూశాను. చూద్దాంలే అన్నట్టుగా ఇంకా ఊరికనే అయిపోయాను. అందులో కూడా మనకు ఈ ప్రోడక్ట్స్ అనేది పెట్టినప్పుడు మనము వర్త కాదని, ఇది బ్లౌజ్ అయితే నైన్ రూపీస్ అని పెట్టారండి. నైన్ రూపీస్కి అయితే బుక్ అవ్వదండి, మనకు ఫాస్ట్గా బుక్ అవుతాయి కాబట్టి ఎవరికో లక్ ఉన్న వారికి అయితే బుక్ అయితే, మనకైతే ట్రై చేస్తున్న వారికి అయితే బుక్ అవ్వవండి. ఫార్టీ నైన్కి ఉంటే కనుక మేబీ ఛాన్స్ అయితే ఉండొచ్చు, బుక్ అవ్వచ్చు. సో ఇలా కొన్ని ప్రోడక్ట్స్ అయితే చూశానండి, అవి ఇమేజెస్ ఉన్నాయా లేదా, ఓన్లీ మెసేజెస్ అనేది పెట్టారా లేదా అని ఇలా కొన్ని ప్రోడక్ట్స్ అయితే చెక్ చేసి బుక్ చే బుక్ చేయడానికి అయితే చూద్దామని ట్వెల్వ్ పిఎంకి అయితే నేనైతే అంటే ఈ రోజు అయితే ట్వెల్వ్ పిఎంకి ఓపెన్ అవుతుంది కదా అని ముందుగానే మీకు ఒక టూ మినిట్స్ ముందే వెరిఫికేషన్ అంటే మీకు తెలియడానికి వీడియో అయితే రికార్డ్ అయితే చేశానండి. కంపల్సరీగా బుక్ అవుతాయండి. మీరైతే ఒక్కసారి అయితే హోప్స్ పెట్టుకొని ట్రై అయితే చేయండి. నాకు ఇంతకుముందు నేను నైన్ రూపీస్కి ఇటువంటి వాచే సేమ్ యాస్టీస్ నాకు నైన్ రూపీస్కి వచ్చేసిందండి. నేను అది నా అంటే నేను ఛానల్ స్టార్ట్ చేయకముందు బుక్ చేశాను, కానీ మీకు బుక్ చేసిన తర్వాత నేను వచ్చిన వీడియో ఓపెన్ చేసింది ఉందో లేదో ఒక్కసారి సెర్చ్ చేసి పెడతాను. అదేవిధంగా నాకు వచ్చిన తర్వాత కూడా ప్రోడక్ట్ అనేది ఉంటుంది కాబట్టి నాకు ఆల్రెడీ my అంటే మై ఆర్డర్స్లో అనేది లిస్ట్లో అనేది ఉంటుంది కాబట్టి ప్రోడక్ట్ అనేది మీకు షేర్ అయితే చేస్తాను ప్రూఫ్ కోసం అయితే. సో ఒక్కసారి అయితే ట్రై చేయండి, బుక్ అవుతాయా లేదని. మనకి ఈరోజు సండే కాబట్టి ఈరోజు టెన్ అంటే నైట్ టెన్ లోపు ఈ యొక్క ఆఫర్స్ అనేది అయితే క్లోజ్ అవుతాయి ఎవరీ టూ అవర్స్ అనేది. ఇప్పుడు టూ ఓ క్లాక్ అనేది ఆఫర్ ఉంటుంది, తర్వాత ఫోర్కి ఉంటుంది, తర్వాత సిక్స్కి, తర్వాత ఎయిట్కి, మళ్ళీ టెన్కి అండి. అంత అంటే త్రీ డేస్ వరకే ఆఫర్ ఉండింది మనకు. ఫ్రైడే, సాటర్డే, సండే అయితే ఉండింది కాబట్టి నేను ఈ త్రీ డేస్లోనే ఒక త్రీ ప్రోడక్ట్స్ వరకు అయితే బుక్ చేశానండి. ఈ రోజు అయితే నాకు టూ టూ ప్రోడక్ట్స్ బుక్ అయ్యాయి. అంటే మా హస్బెండ్ వచ్చేసి వాచ్ అనేది బుక్ చేశారు. అది కూడా మీకు పార్సల్ వచ్చిన తర్వాత లైవ్ వీడియో అనేది అయితే చూపిస్తానండి. నేను అంటే మా హస్బెండ్ రికార్డ్ అయితే చేయలేదండి బుక్ చేసినట్టుగా, కానీ నా ఆర్డర్స్లో ఉంటాయి కాబట్టి మీకు ఓపెన్ వీడియో పెడుతూ చూపిస్తాను ముందు ముందు అయితే కూడా.
సో ఆఫర్స్ అయితే ఉంటాయండి కంపల్సరీగా. ఇవి రియల్ ఫేక్ అని కూడా అనుకుండొచ్చు, కంపల్సరీగా ఫేక్ అని అయితే కాదండి, రియలేనండి. సో మనకు ఈ ప్రోడక్ట్స్ అనేది బుక్ చేసేటప్పుడు వర్తా కాదనేది ఒక్కసారి అయితే చెక్ చేసుకోండి. ఇది నైంటీ నైన్ రూపీస్ శారీ అయితే వచ్చింది కదా, అంటే బుక్ బుక్ అయితే కంపల్సరీగా బుక్ అవుతాయి. ఎందుకంటే ఇది వన్ ట్వంటీ వన్ ఎయిటీ అలా ఉంది కాబట్టి మనకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది, బుక్ చేయొచ్చు. నేనైతే ట్రై చేయలేదండి, ఎందుకులే అని. నేను ఆల్రెడీ బుక్ చేశాను అటువంటి శారీనే, హండ్రెడ్కే వచ్చింది నాకు. కాకపోతే వీడియో అయితే నేను షేర్ చేయలేదు అప్పుడు. ఇక్కడ కొన్ని చూపిస్తున్నాను, మీరైతే కంపల్సరీగా చూడండి. అంటే ట్రై అయితే చేయండి. మీరు ప్రోడక్ట్ అనేది ఒక టూ మినిట్స్ ముందే చెక్ చేసుకోండి. అంటే కింద ఇమేజెస్ కూడా బుక్ చే అంటే బుక్ చేసుకునే ముందు మీరు ఇమేజెస్ అనేది చూసుకుంటే కనుక మనకు వస్తుందా లేదా అనేది అయితే కూడా చెక్ చేసుకోవచ్చు. నేనైతే ఈ ప్రోడక్ట్ దానిపైన అయితే ఉంది ఉందండి నాకు. ఇవి వచ్చేసి హోల్డర్స్ అండి. మనకు అంటే గోడలకి అంటే మేకు లేకున్నట్టుగా డైరెక్ట్గా అటాచ్మెంట్ అయితే చేయొచ్చు. ఇవి వచ్చేసి అంటే టైల్స్కి, బాత్రూమ్ టైల్స్కి ఇలా ఫ్లాట్గా ఉన్న గోడలకి కూడా అతికియొచ్చు అని అయితే చెప్పారు. అంటే దీంట్లో కూడా చూశాను నేను, అంటే క్రాక్స్ పడిన దానికి మిగతా గరుగ్గా ఉన్న గోడలకైతే అతుక్కోవని అయితే చెప్పారని. సో ట్రై అయితే చేద్దాము, మనకైతే వస్తుందో లేదో అనే దాంతో అయితే నేనైతే క్లిక్ చేస్తూ ఉన్నానండి. నాకైతే బుక్ అయింది. ఒక్కసారి అయితే మీరు లైవ్ వీడియోగా అయితే షేర్ చేయాలనే ఉంది కాబట్టి నేనైతే చూపిస్తున్నాను మీకు. ఇలా క్లిక్ చేస్తుండాలండి మీరు ప్రోడక్ట్ అనేది వెంటనే బై now వచ్చేస్తుంది కాబట్టి మనం క్లిక్ చేస్తే కనుక వెంటనే బై now వచ్చినా కూడా కొన్ని బఫర్ అయ్యి మనకు సోల్డ్ అవుట్ అనేది అయితే చూపిస్తుంది. ట్రై అయితే చేయాలి కాబట్టి ట్రై అయితే చేయండి. ఇలా వచ్చిన వెంటనే నాకు బై now అయితే విత్ ఇన్ సెకండ్లో వచ్చింది. నేనైతే క్లిక్ చేశాను వెంటనే. ఇలా నాకు టెన్షన్ అయితే అయింది, కంటిన్యూ కొట్టేసాను. వెంటనే క్యాష్ ఆన్ డెలివరీ అయితే పెట్టేశాను. ప్లేస్ ఆర్డర్ అనేది వచ్చింది. ఇలా అయితే వచ్చింది నాకు. Your saved అనేది త్రిబుల్ వన్ డిస్కౌంట్ అనేది అయితే వచ్చింది. అంటే నేను ఫార్టీ నైన్ బుక్ చేశాను కాబట్టి నాకు ఇది దాదాపుగా చూసుకున్నట్టయితే వన్ ఫార్టీ ఎయిట్ రూపీస్ అలా చూపించిందండి నేను తర్వాత. సో ఇక్కడ మీకు చూపి చూపిస్తున్నాను చూడండి, నేను బుక్ చేసిన ప్రోడక్ట్ ఇక్కడ ఫార్టీ నైన్కి అయితే వచ్చింది. తర్వాత మనం ప్లే అంటే ఇది క్లిక్ చేస్తే కనుక అవుట్ ఆఫ్ స్టాక్ అనేది అయితే చూపించింది. సో ఇక్కడ చూడండి, వన్ సిక్స్టీ ఉన్న ప్రోడక్ట్ నాకు ఫార్టీ నైన్కి ఓన్లీ ఫార్టీ నైన్కి అయితే వచ్చింది. సో మీరైతే ట్రై చేయండి. ఈరోజు మనకు టెన్ వరకే టైం ఉంది కాబట్టి వీడియో అనేది అయితే నచ్చినట్టయితే కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.